ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ చూసిన వెంటనే వారాహి అమ్మవారిని తాకు, నీ జీవితంలో ఊహించిన శుభవార్త నీ చెవిన పడుతుంది. నమ్మకంతో ఒక్క నిమిషం వినుబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అయితే ఈరోజు మనకి బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నీకు శుభాకాంక్షలు. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి నీ కల అనేది నెరవేరింది. నువ్వు ఎప్పుడైతే వారాహి అమ్మవారిని తాకావో నీ కోరిక తప్పకుండా నెరవేరబోతుందమ్మా. నువ్వు ఇది సాధించడానికి నువ్వు చేసిన కృషి సామాన్యమైనది కాదు. అవునా బిడ్డా? నీ కష్టానికి తగిన ఫలితం ఇప్పుడు వచ్చింది. అందుకని నువ్వు ఇప్పుడు సిద్ధంగా ఉండాలి తల్లి. అయితే ఇప్పుడు కూడా ఇక్కడతో ఆగిపోకూడదు. ఇంకా ఇంకా విజయాలు సాధించాలి, ఉన్నత స్థాయికి ఎదగాలి. నీకు ఇప్పటి వరకు ఉన్న కఠినమైన పరీక్షాకాలం దాటివేశావు తల్లి. నీకు ఇక ఎదురే లేదు. నువ్వు అనుభవించాల్సిన పాపకర్మలన్నింటినీ కూడా తొలగించుకుని బయటకు వచ్చేశావు. ఇకపై ఎలాంటి అడ్డంకులు రావు బిడ్డా. నువ్వు ఏది చెయ్యాలన్నా సరే ధైర్యంగా చెయ్యు. విజయ తీరాలు ఖచ్చితంగా చేరుకుంటావు. అయితే ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డా, గర్వం నీ దరికి రానివ్వకూడదు. నిన్ను నమ్ముకున్న వారి నమ్మకాన్ని ఎప్పుడు కూడా వమ్ము చేయకూడదు. కష్టకాలంలో సహాయపడిన వారిని ఎప్పటికీ కూడా మర్చిపోకూడదమ్మా. నువ్వు స్థిరపడిన తర్వాత ఇంకొకరి ఎదుగుదలను నువ్వు చెయ్యూతనివ్వాలి. ఇప్పుడు నువ్వు సాధించిన ఉద్యోగం నిన్ను, నీ కుటుంబాన్ని కూడా సంతోషంగా ఉంచుతుంది. స్థిరంగా నువ్వు మొదటి మెట్టు ఎక్కావు కదా, ఇక వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా అందుకుని విజయ పతాకాన్ని ఎగరవేయు. నీ కష్టాలు కన్నీళ్ళతో విసుగు వేసి వేసారిపోయావు కదమ్మా. ఇక మీదట వాటికి కాలం చెల్లింది బిడ్డా.
నువ్వు జీవితంలో సంతోషంగా ఉండడానికి మంచి సమయం నీకు తప్పకుండా వస్తుంది. మీ శ్రద్ధ శక్తులే నిన్ను విజయ దిశగా నిన్ను నడిపిస్తాయమ్మా. అనుకున్నది ఏదైనా సాధించాలంటే కావాల్సింది అదే కదా. నీవు నన్ను అడిగావని నువ్వు అడిగినవన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయమ్మా అని నేను నీకు చెప్తూ ఉంటాను. నీకు దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉన్నావు కదా. ఎటు వెళ్ళాలో తెలియక నీ జీవితాన్ని ఎలా నడిపించాలో అర్థం కాకుండా ఉన్నావు బిడ్డా. ఏమి చేసినా, ఎంత కష్టపడి ప్రయత్నం చేసినా ఏమీ లాభం లేదని నిరుత్సాహానికి లోనవుతూ ఉన్నావు కదా బిడ్డా. మరి నువ్వు ఇన్ని ఇబ్బందులు పడుతుంటే నేను ఎందుకు ఉన్నట్టు చెప్పు. నీ baba మీద నమ్మకం ఉంది కదా. నీకు నమ్మకం శ్రద్ధ ఉంటే నేను నీకు అత్యంత సులువైన ఉపాయం చెప్తాను, పాటించు. పూర్తి శ్రద్ధ నమ్మకమే దీని నియమాలు. వేరే ఏ కఠినమైన నియమాలు లేవు తల్లి. చక్కగా నువ్వు కోరుకున్నవి నెరవేర్చుకో. నీకు ఎంత సమయం ఉంటుంది, ఎన్ని వారాలు చేయగలవు అనేది ముందుగా నువ్వు నిర్ణయించుకో బిడ్డా. అలాగే నువ్వు చేసే వృత్తి వ్యాపారాలకు భంగం కలగకుండా చూసుకో. అనుకూల సమయాన్ని నిర్ణయించుకో. ఎందుకంటే నేను చెప్పేది చేసేందుకు నువ్వు నీ యొక్క నిత్య దినచర్య ఏమాత్రం కూడా వాయిదా వేసి ఇబ్బంది పడకూడదనేదే నా ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు ఏం చేయాలి, ఎలా చేయాలనేది తెలుసుకోమ్మా. నువ్వు ఎన్ని వారాలు ఈ వ్రతం చేయాలని అనుకుంటున్నావో నీ ఇష్టం. ఆ తర్వాత ఒక మంచి రోజు, ఒక గురువారం వచ్చినప్పుడు మొదలుపెట్టు. నువ్వు ఎన్ని గురువారాలు చెయ్యాలి అనుకుంటున్నావో అన్ని గురువారాలు చేయి తల్లి. నీ శక్తి మేరకు నాకు ఏమి సమర్పించగలవో వాటిని మాత్రమే సమర్పించు. నాకు ప్రత్యేకించి నైవేద్యాలు పెట్టనవసరం లేదు. తెలుసుకో తల్లి, నీకు శక్తి ఉంది కనుక నివేదించిన తర్వాత ఏవైనా సరే ఆ పదార్థాలు జీవులకు అందించు. నీకు ఆరోగ్యం సహకరిస్తే ఉపవాసం చెయ్యు. ఉపవాసం అంటే కటిక ఉపవాసం కాదు బిడ్డ. పళ్ళు తినవచ్చు. సాయంకాలం మరలా పూజ చేసుకుని భోజనం కూడా చేయొచ్చు. పూజ మొదలుపెట్టే ముందు నీ సంకల్పం చెప్పుకో బిడ్డ. అంటే నీ కోరిక ఏదైతే ఉందో అది నాకు తెలుపుకో. అలాగే పూజ సమయంలో నీకు సమయం ఉంటే చదవగలిగితే నా యొక్క స్తోత్రంలో చదువుకోవచ్చు బిడ్డ. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నీ శక్తికి మించి ఏది కూడా చేయవద్దని. నీకు ఎన్ని గురువారాలు చేయాలనుకుంటే అన్ని గురువారాలు చేతల్లి. ఆఖరి గురువారం యథావిధంగా పూజ చేసి పూర్తి చేసుకున్న తర్వాత కొంతమందికి భోజనం పెట్టు. స్తోమత లేకపోతే 2 అరటి పండ్లైనా సరే ఇవ్వు. కుక్కకు మాత్రం ఆహారం పెట్టు బిడ్డ. నీ సంకల్పాలన్నీ కూడా నెరవేరుతాయి. నా ఆశీస్సులు ఎప్పటికీ కూడా ఉంటాయని నీకు నేను మాటిస్తున్నానమ్మా. నువ్వు ప్రయత్నమైతే మొదలు పెట్టావు కదా, ఇక నీకంతా కూడా మంచి రోజులే. మనసంతా కూడా ఆశతో శాంతితో నిండిపోయింది తండ్రి. ఎందుకో తెలియడం లేదు, ఎలా నా దిగులు పోగొట్టుకోవాలో కూడా నాకు తెలియడం లేదు baba. మనసులో ఎన్నో కల్మషాలు, ఎన్నో ఆలోచనలు, వీటి నుంచి నేను ఎలా బయటపడాలి baba? నాకు ఒక దారి చూపండి అన్న ప్రార్థన నాకు చేరిందమ్మా. నీ సమస్య ఏమిటో నాకు తెలుసు, నీకు తెలుసు, నేను చూస్తున్నాను. అయినా సరే ఏ సమస్య లేనట్లు నలుగురిపై కనిపించాలని ప్రయత్నం చేస్తూ బాధనంతా కూడా మనసులో నింపుకొని పైకి సరదాగా నలుగురిలో నవ్వుతూ ఉంటావు బిడ్డా. baba ఏమి చెప్పను తండ్రి, మా తల్లిదండ్రులకు చెప్తే వాళ్ళని మానసిక వేదనకు గురవుతారని భయంగా ఉంది. నాకు ఏమీ కూడా అర్థం కావడం లేదు baba. ఈ సమస్య ఎలా పరిష్కరించబడుతుందో నాకే అర్థం కావడం లేదు. నా వాళ్ళ భవిష్యత్ అంతా కూడా నా మీదే ఆధారపడి ఉంది. ఏదో ఒక దారి చూపించు sai అని అంటున్నావు కదా తల్లి, భయపడకు. నన్నే నమ్మకుండా నిన్ను ఎలా వదిలిపెడతాను చెప్పు బిడ్డా. నేను నీ మంచి కోరి చెప్తున్నాను. నిన్ను నువ్వు ఈ సమస్య మొత్తం కూడా వాళ్లకు చెప్పు. వాళ్ళు ఖచ్చితంగా అర్థం చేసుకుని వాళ్ళు నీకు తోడుగా ఉంటారు బిడ్డ. కాకపోతే నువ్వు ఒకవైపు సమస్యకు పరిష్కారం వెతుకుతావా, లేదంటే నీ వాళ్ళు అంతా బాగుండాలని చూపించే ప్రయత్నం చేస్తావా చెప్పు. కాబట్టి బిడ్డ, ఇప్పటి వరకు నిన్ను పట్టి పీడిస్తున్న సమస్యనంతా కూడా నీ కుటుంబ సభ్యులకు చెప్పు. వాళ్ళు తప్పకుండా నిన్ను అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా సరే నీవు నీ వాళ్ళకి నీ సమస్య తెలుసని కాస్త ఊరటైనా పొందుతావు. నువ్వు ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా బిడ్డ కుటుంబం యొక్క తోడు ఉండేలా చూసుకోవాలి. మొదట నిన్నొక మాట అన్నా కూడా మన కోసం ఏ స్వార్థం లేకుండా ఆలోచించింది వారే కదా. నువ్వు చేసే ప్రయత్నం విజయవంతమై ఆనందంగా జీవించాలని నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయని నేను మాటిస్తున్నాను బిడ్డ. ఎప్పుడు కూడా నీకు వారాహి అమ్మవారి ఆశీర్వాదం కూడా ఎల్లవేళ కూడా ఉంటుంది. అయితే బిడ్డ, నువ్వు నీ జీవితంలో పోరాడుతున్నటువంటి విజయం కోసం అందుకోవడానికి సిద్ధంగా ఉండు. ఇది నీ జీవితంలో చాలా మంచి అవకాశం. ఇది ఖచ్చితంగా నువ్వు అనంతమైన పేరును సంపాదిస్తావు బిడ్డ. సమస్తం కూడా నీకు అందుతుంది. ఇప్పటికీ నీ పరిస్థితికి దారి కనిపించక అయోమయ స్థితిలో నిన్ను నెట్టివేసింది గాని నీ దగ్గర ఉన్నది నీ sai తల్లి. నీ బాధ్యతలన్నీ కూడా నెరవేర్చడానికి కావాల్సిన ఎన్నో రెట్ల ధనాన్ని నీకు అందిస్తాను. ఈ అవకాశము ఏదో ఒక రూపంలో నీకు నేను అదృష్టాన్ని కల్పిస్తానమ్మా. నువ్వు ఎప్పుడు కూడా నీ సమస్యలతో ధైర్యంగా ముందుకు వెళ్ళు, ధైర్యంగా ఎదుర్కో. నీకున్న మంచి బుద్ధిని ఎప్పటికీ కూడా వదులుకోవద్దమ్మా. ఇక నీకు అనంతమైన ధన సంపద కలిగిపోతుంది. కనుక నువ్వు ఎవరి అవసరాలకైనా చెయ్యందించు. నువ్వు ఎంత సహాయం చేసినా సరే నీకు ధనవృద్ధి కలుగుతూనే ఉంటుంది తల్లి. ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా నీ సాయిని నమ్ముతూ సంతోషంగా సంతృప్తిగా జీవించు బిడ్డ అని మన బాబాగారైతే వారాహి అమ్మవారిని తాకిన వారందరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.